లలిత కుమారి గారు. లలిత కుమారి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అభం శుభం అన్నం పురుగుని ఎరగని కుటుంబాలు గిరిజన కుటుంబాలు అధ్యక్ష. అటువంటి గిరిజన కుటుంబాలని గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ కుటుంబాలని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. సంక్షేమాల అభివృద్ధి కుంటుపడిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వ పంతో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో అంతకు ముందు ఉన్న ఆనాటి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ద్వారా అందే అధ్యక్ష. కానీ జగన్ వచ్చిన తర్వాత ఆ సంక్షేమాలన్నీ కూడా గాలి వదిలేసి సుమారు పద్దెనిమిది గిరిజన కుటుంబాల సంక్షేమాలకు సంబంధించి అంశాలన్నింటినీ కూడా నిలుపుదల చేశారు అధ్యక్ష. సప్లై నిధులు కూడా దారి మరి మళ్ళీ అధ్యక్ష ఆనాడు. మరి ఈనాటి మన ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు చెప్పినట్లు ఏమైనా గిరిజన సమస్యలపై తెలుసుకోవడానికి యాప్ ఏమైనా ప్రభుత్వం వారు పెడుతున్నారా? అదేవిధంగా డోలీ మోత సమస్యలు కూడా మరి అక్కడక్కడ కనబడుతున్నాయి, వాటి మీద తగు విధమైన చర్యలు తీసుకుంటున్నారా? విద్యా వైద్యానికి గిరిజన కుటుంబాలకి పెద్దపీట వేస్తారని ఆశపడుతున్నాం, వాటిపైన ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? మరి అదేవిధంగా ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి మంచినీటి సమస్యలు కూడా ఆనాటి ప్రభుత్వం వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి ఆ గిరిజన గ్రామాల్లో మంచినీటి సమస్యల పరిష్కారానికి ఏమైనా ప్రత్యేక నిధులు కేటాయింపులు చేస్తున్నారని, మరి అదేవిధంగా తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని మరి గిరిజన కుటుంబాలను ఆదుకొని ఈ డోలీ మోతలకి ఫస్ట్ ఎయిడ్ వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడమని తమ ద్వారా కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రౌతు శిరీష గారు.